ఉమ్మడి రాష్ట్ర చివరి ముఖ్యమంత్రి నల్లారి Kiran Kumar Reddy వచ్చే లోక్సభ ఎన్నికల్లో రాజంపేట బరిలో నిలవబోతున్నారు. వచ్చే ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీజేపీ, జనసేనల పొత్తు ఖరారైంది. ఇంకా తేలాల్సింది ఎవరికి ఎన్ని సీట్లు, ఏ ఏ సీట్లలో ఎవరు అన్న విషయం మాత్రమే. పొత్తులో భాగంగానే Kiran Kumar Reddy ని రాజంపేట లోక్సభ బరిలో నింపాలని బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీజేపీ రాజంపేటతో పాటు తిరుపతి, రాజమండ్రి తదితర లోక్సభ సీట్లను అడుగుతోంది. గత ఏడాదే Kiran Kumar Reddy బీజేపీలో చేరిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో TDP,Janasena, బీజేపీల పొత్తుకు సంబంధించి ఈ నెలాఖరు నాటికి అన్ని విషయాల్లో స్పష్టత వస్తుందని, ఎవరికి ఎన్ని సీట్లు, ఎవరెవరు ఎక్కడ అన్నది కూడా తేలిపోతుందని టీడీపీ వర్గాలు కూడా చెబుతున్నాయి. కొద్ది రోజుల క్రితమే టీడీపీ అధినేత ఢిల్లీ వెళ్లి బీజేపీ కీలక నేత హోంమంత్రి అమిత్ షాతో చర్చలు జరిపి వచ్చిన విషయం తెలిసిందే. ఈ వారంలో మరోసారి చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్లే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. టీడీపీలో చాలామంది నేతలకు బీజేపీతో పొత్తు ఏమాత్రం ఇష్టం లేకపోయినా కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసి ముందుకు సాగటానికే నిర్ణయం తీసుకున్నారు. అయితే సీట్ల కేటాయింపు విషయంలో ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉన్న వాటినే అటు జనసేనకైనా ఇటు బీజేపీకైనా కేటాయించే అవకాశం ఉందని, ఈ విషయంలో నిక్కచ్చిగా వ్యవహరించాలని, లేకపోతే అందరూ భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందనే అభిప్రాయం టీడీపీ నేతల్లో వ్యక్తమవుతుంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా ముందుకు సాగాలనే నిర్ణయం తీసుకున్నట్లు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. పొత్తులో భాగంగా టీడీపీ అటు బీజేపీకి ఇటు జనసేనకు ఎన్ని లోక్సభ, ఎన్ని అసెంబ్లీ సీట్లు ఇస్తుంది, మరి ఇక్కడ నష్టపోయే టీడీపీ నేతలను ఎలా బుజ్జగిస్తుంది అన్నది అత్యంత కీలకం కానున్నది. అదే సమయంలో ఈ మూడు పార్టీల పొత్తును ఎలాంటి వివాదాలు, విభేదాలు లేకుండా సాఫీగా ముందుకు తీసుకెళ్ళడం కూడా ఓ పెద్ద టాస్క్గా మారబోతోంది. Please subscribe TGTV.